Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు ఈ డైట్ ఫాలో అయ్యాను. ఉదయాన్నే నైన్ ఓ క్లాక్ తీసుకుంటున్నానండి. కొద్దిగా కీర, కొద్దిగా హాఫ్ ఇంచు బీట్రూటు, కొద్దిగా క్యారెట్, అలాగే కొద్దిగా అండి డ్రై ఫ్రూట్స్, వన్ స్పూన్ అయితే watermelon seeds, one one spoon అయితే సన్ పంకిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ one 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 spoon తీసుకొని ఇలాగ బాదము అన్నీ వేసేసుకొని ఒక రెండు వందల ఎంఎల్ వాటర్ అండి, మనం వాటర్ గ్లాస్ చూడు, దాని నిండా గ్రైండ్ చేసుకొని ఆ పిప్పి అంతా వడకొట్టుకొని ఒక గ్లాసు ఒక గ్లాస్ అంతా తాగి అందులోకి వన్ టీ స్పూన్ అంతా నిమ్మకాయ నిమ్మకాయ రసము, వన్ టీ స్పూన్ అంతా గ్రాస్ పౌడర్ వేసుకొని కలుపుకొని ఉదయాన్నే తొమ్మిదికి తీసుకున్నాను. ఇదైతే ఓట్స్ దోశ అండి. నేనైతే ఓట్స్ దోశ తీసుకోలేదు, మన ఇష్టము, బ్రౌన్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేను చూ నాకైతే ఈ ఫ్లేవర్ చాలా ఇష్టం అండి. ఇలాగ అన్నీ కలుపుకొని కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇలా నానపెట్టుకొని మనం దోశ బ్యాటర్ లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అలాగా ఇది ఉదయాన్నే పదకొండు గంటలకు తినేసేయాలి. తర్వాత మూడు గంటలకండి నేను చూపిస్తున్నాను చూడు, గుడ్డు తినాలి. లేదు మీరు గుడ్డు వద్దంటే ఇలాగ ఫిష్ ఫ్రై తీసుకోవచ్చు. ఒక ఫిష్, కొత్తిమీర చట్నీ అండి. కొత్తిమీరను కొద్దిగా సాల్ట్, మిరియాలు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని దీంతో తీసేసుకొని తినచ్చు. కాంబినేషన్ అయితే బాగుంటుంది. లేదంటే గిన ఎగ్ తీసుకోవచ్చు. ఇది మూడు గంటలకు తినాలి సాయంకాలము. ఒకవేళ ఇన్కేస్ ఈ డైట్ చేసిన ఆకలి అనిపిస్తే ఒక బౌల్ అంతా ఫుల్ మకాని ఇలా తీసేసుకోవచ్చు. దోశ అయితే ఉదయాన్నే తొమ్మిది ఉదయాన్నే పదకొండుకు తీసుకోవాలి, సాయంకాలం ఏడు గంటలకు తీసుకోవాలి. మధ్యలో ఫిష్ కానీ ఎగ్ కానీ తీసుకోవాలి. ఇన్కేస్ అయినా ఆకలి అనిపిస్తూ ఉందంటే ఇలాగా వన్ కప్ అంతా ఫుల్ మకాని తినచ్చు. త్రీ లీటర్ వాటర్ తాగుతూ హ్యాపీగా డైట్ చేసేయచ్చు. నేను ఎక్కడ జాయిన్ అయ్యానో అంత తెలిసే ఉంటుంది కదండి. నేను నేను పెట్టే పోస్టులను బట్టి వెనీలా మ్యామ్ దగ్గర జాయిన్ అయ్యాను. నేను ఎంత తగ్గుతున్నానో నేను హ్యాపీగా రివీల్ చేస్తాను నా వెయిట్. మరి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.